ఇండియన్ 2 ఈ సినిమా కోసం అభిమానులతో పాటు కమల్ హాసన్ కూడా చాలా కాలంగా ఎదురుచూస్తున్నారు. రీసెంట్ గా షూటింగ్ ఫినిష్ చేసిన యూనిట్ ఇప్పుడు ప్రమోషన్స్ మీద దృష్టి పెట్టింది. త్వరలో పక్కా ప్లానింగ్ తో జనాల్లోకి వెళ్లాలని ఫిక్స్ అయింది. ఈ అప్డేట్ తో ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీ అవుతున్నారు.
కమల్ హాసన్ స్వతంత్ర సమరయోధుడిగా, కరప్ట్ గవర్నమెంట్ ఆఫీసర్గా ద్విపాత్రాభినయం చేసిన సినిమా ఇండియన్. ఈ మూవీ నేషనల్ లెవెల్లో సూపర్ హిట్ అయింది. భారతీయుడు పేరుతో తెలుగులో కూడా సంచలనం సృష్టించింది. దీంతో అప్పట్లోని ఇండియన్ కు సీక్వెల్ ఉంటుందన్న హింట్ ఇచ్చారు మేకర్స్. సీక్వెల్ పట్టాలెక్కడానికి దాదాపు 20 ఏళ్లు పట్టింది. 2015లో ఇండియన్ కు సీక్వెల్ రెడీ అవుతున్నట్టు ప్రకటించారు శంకర్. 3 ఏళ్ల కథా చర్చల తర్వాత 2018 డిసెంబర్లో ఇండియన్ 2 అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చింది. కానీ సినిమా లాంచింగ్ దగ్గర నుంచే ఇబ్బందులు మొదలయ్యాయి. ఒక దశలో సినిమా ఆగిపోయినట్టే అని భావించిన కమల్ చొరవతో మళ్లీ పట్టాలెక్కింది ఇండియన్. విక్రమ్ సక్సెస్ తర్వాత ఇండియన్ 2 మీద ఫోకస్ పెంచిన కమల్ హాసన్ అన్నీ తానే అయ్యి వ్యవహరించారు. నిర్మాత, దర్శకుడి మధ్య వివాదాన్ని స్వయంగా పరిష్కరించి షూటింగ్ రీస్టార్ట్ చేశారు. ఎన్నో అవంతరాలు దాటుకొని షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమాను సమ్మర్లో రిలీజ్ చేయాలని ఫిక్స్ అయ్యారు. అందుకు తగ్గట్టుగా ప్రమోషన్స్ ను ప్లాన్ చేస్తున్నారు. పేట్రియాటిక్ సబ్జెక్ట్ కావడంతో రిపబ్లిక్ డే నుంచి పబ్లిసిటీ వర్క్ స్టార్ట్ చేసేందుకు రెడీ అవుతున్నారు.